అన్నింటిలో మంచి కోరుకుంటాం మనం. పెళ్ళిళ్ళు చేయాల్సి వచ్చినప్పుడు మంచి కోడలు కావాలండి మాకు అంటారు చాలా, మంచి అల్లుడు కావాలండి అని చాలామంది కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. మంచి ప్లేస్లో ఇల్లు కావాలండి, మంచి స్థలాలు కావాలండి. We seek good in everything. అన్ని విషయాల్లో మంచి కావాలనుకుంటారు. దేవుని దగ్గరికి వచ్చేసరికి చాలామంది మంచి దేవుణ్ణి వదిలేసుకుంటున్నారు. మంచి దేవుని దగ్గరికి రావట్లేదు, ప్రాణం పెట్టిన దేవుని దగ్గరికి రావట్లేదు. నీ ప్రాణం కావాలని అడిగే వాళ్ళ దగ్గర పరిగెడుతున్నారు. నీకు రక్తం కార్చానంటే ఒప్పుకోవట్లేదు, రక్తం మేం గారుస్తామని పరిగెడుతున్నారు చాలామంది. నీకు అన్నీ ఇచ్చాను నేనంటే ఆ దేవుని దగ్గర రాలేకపోతున్నారు. కానీ మేము ఏదో ఒకటి చేసి పరలోకానికి వెళ్ళాలని క్రియల ద్వారా పరలోకాన్ని సంపాదించుకోవాలని చాలామంది ఉన్నారు. కానీ యేసయ్య లాంటి మంచి దేవుడు జగతిలో మరొకడు లేడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచండి. Our God is good all the time. ఆయన అన్ని విషయాల్లో మంచి దేవుడు, ఆయన మంచి దేవుడు. నా మంచితనం అంతా నీకు కనుపరుస్తాను మోషేను వాగ్దానం చేసిన దేవుడు తన మహిమను మనం కనుపరచాలని ఆయన ఇష్టపడుతున్నాడు.